Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అవును, పాపులను విమోచించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చెను, వారిని నశింప చేయడానికి కాదు. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం ప్రకారంగా, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. అవును, నశించిపోవడం అంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉండడము. అట్టి వారిని వారి పాపముల నుంచి తప్పించి నిత్య జీవము అనుగ్రహించడం ఆయన మనుష్య కుమారుడుగా అనగా యేసుక్రీస్తుగా ఈ లోకంలో జన్మించెను. మనం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మన పాపములు క్షమించబడి నిత్య జీవాన్ని పొందుకుంటాము. కనుక ప్రియులారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.